హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి తాటిగారెల్ని బియ్యం పిండితో అలాగే బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి.
ఈ తాటికాయతో వడలే కాదండి, రొట్టె కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గనక ఎప్పుడైనా ఈ కాయ దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వడలు చాలా టేస్టీగా అలాగే చాలా క్రంచీగా చాలా బాగుంటాయండి. ఇది 1 వీక్ దాకా కూడా ఉంటాయి మనకి. ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాం. ఇలా నేను ఇక్కడ మీడియం సైజ్ తాటికాయని తీసుకున్నానండి. దానిపైన ఉండే ముసుగు మొత్తం మనం ఒలిచేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒలిచేసిన తర్వాత కాయని 3 సార్లు కుదపాలండి పైకి కిందికి. ఎందుకంటే దాంట్లో ఉండే టెంకలు లూజ్ అవుతాయండి, ఈజీగా కూడా ఊడొస్తుంది మనకి ఇలా కొట్టడం వల్ల. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఈజీగా మనం లాగేయచ్చు.
దీంట్లో మనకి 3 టెంకలు ఉంటాయండి. పైన ఉండే స్కిన్ మొత్తం తీసేసి వాటిని సెపరేట్ చేసుకుని ఓ ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి. మనం తీసుకున్న టెంకలోంచి పేసాన్ని సెపరేట్ చేయడానికి నేను ఇక్కడ స్ట్రైనర్ తీసుకున్నానండి. స్ట్రైనర్కి సరిపడా కింద గిన్నె తీసుకోవాలి. మనం తీసుకున్న టెంకని ఇలా స్ట్రైనర్కి చూపిస్తున్న విధంగా రుద్దితే అండి మనకి పేసం అనేది సెపరేట్ అవుతుంది. ఒకవేళ మీకు టెంక గట్టిగా ఉంటే దాన్ని కొంచెం వాటర్ వేసి తడిపితే మనకి ఈజీగా లూజ్గా కూడా జారుతుందండి పేసం. మనకి ఇలా తీయడం కొంచెం కష్టమే అనిపిస్తుంది, బట్ ఎంత కష్టమున్నా మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సీజనల్ ఫ్రూట్స్ని మనం ఎప్పుడు మిస్ కాకూడదండి. ఇప్పుడు మనం తాటి పేస్ట్ని చూసారు కదా, ఇంత పేస్ట్ వచ్చింది 3 టెంకల్లోంచి. సో దీన్ని మనం కావాల్సినంత తీసుకుని స్టోర్ చేసుకోవచ్చండి డీప్ ఫ్రిడ్జ్లో. మనకి కావాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి నేను 5 స్పూన్ల దాకా తాటి పేసాన్ని తీసుకున్నానండి. ఇది మనకి ఉట్టిగా కూడా స్వీట్గానే ఉంటుంది, బట్ దీంట్లో బెల్లం వేసుకుని కొంచెం స్వీట్గా తయారు చేసుకుంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. మిగిలిన పేసాన్ని నేను ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నానండి. ఈ తాటి పేసంలోకి నేను ఒక కప్పు దాకా బియ్యం పిండిని వేసుకున్నానండి. మనకి కొలతలు ఏమీ ఉండవు, దీనికి తగ్గట్టుగా లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇది మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు జారుగా అనిపిస్తే ఇంకొంచెం పిండి వేసుకుని కలుపుకోవాలండి. ఇలా పిండి మొత్తం కలిపేసుకుని దగ్గరగా గట్టిగా చేసుకుని మనకి వడలా తయారవుతుందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇది ఇలా కలిపేసుకున్నాక దీంట్లోకి ముద్ద బెల్లం తీసుకుని దాన్ని చెక్కుకుని ఇలా ఉండలు లేకుండా వేసుకోవాలండి. ఉండలు ఉంటే కాస్త చిదిపి వేసుకోవాలి.
దీనికి కొలత ఏమీ ఉండదండి. స్వీట్ ఎక్కువ తినాలనుకునేవారు కాస్త ఎక్కువ వేసుకోండి, సరిపడగా ఉండాలనుకునేవారు మీడియంగా వేసుకోండి, మరి కొంచెం తగ్గించి తినాలనుకునేవారు తక్కువ వేసుకున్నా సరిపోతుందండి. మనకి ఈ పేసంలో స్వీట్ అనిపిస్తే బెల్లం తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. మరీ ఎక్కువ వేసుకున్నా మనకి పిండి లూజ్ అయిపోయి మనం ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ పీల్చేస్తాయండి తాటిగారెలు. సో కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక నాకు కాస్త లూజ్గా అనిపించిందండి. నేను మరొక కప్పు పిండి వేసుకుంటున్నాను. ఇక్కడ మొత్తం బాగా మెత్తగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మనం చపాతీ ముద్దలాగా కాస్త మెత్తగానే ఉండాలండి. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు పక్కకు ఉంచుకుంటే దాంట్లో ఉండే బెల్లం కూడా పిండితో కలిసి సెట్ అవుతుందండి. ఇప్పుడు ఇలా చిన్న ముద్దను తీసుకుని మనకి వడలా తయారవుతుందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి చూపిస్తున్న విధంగా ఇలా వడలా తయారవుతే సరిపోతుందండి. లేకపోతే కొద్దిగా పిండి యాడ్ చేసుకుని మరి కాస్త కలుపుకోవాలండి. ఇది నానేలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి తాటిగారెలు, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా చిన్న ముద్దను తీసుకుని ఇలా వడల్లా వేసుకోవాలండి. మనం చేతితోటైనా వేసేసుకోవచ్చు, లేదా కవర్ మీదైనా వేసుకోవచ్చండి, లేదా గుడ్డ తడిపి ఇలా గారెలు కూడా వేసుకోవచ్చండి. మంటని మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. మరీ ఎక్కువ పెట్టుకుంటే మనకి గారెలు పైన మాడిపోయి లోపల పిండిలా ఉండి అంత టేస్టీగా ఉండవండి. మీకు మరొకటి చేసి చూపిస్తున్నాను. ఇలా చిన్న ముద్దను తీసుకుని ఫ్లాట్గా తయారు చేసుకుని దాని మధ్యలో హోల్ పెట్టుకుంటే మనకి తాటిగారే రెడీ అయిపోతుందండి. మంచి బంగారం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఆయిల్ సరిపడగా వేసుకుని ఒక పక్క వేగాక మరో పక్కకి తిప్పుకోవాలండి జాగ్రత్తగా. ఇలా రెండు పక్కల వేగాక మనం తీసి ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది కాస్త వేడి చల్లారాక తింటేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే కాస్త చేదుగా అనిపిస్తుందండి వేడి మీద తింటే. ఇవి 10 రోజులైనా నిల్వ ఉంటుంది పాడవకుండా. ఇక ఆలస్యం ఎందుకండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తెలియచేయండి. ఎంతో చక్కగా తాటి పేసంతో బియ్యం పిండితో తాటి గారెలు రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.